Sorry.
Excuse me brother, నేను మిమ్మల్ని లేపడానికి రాలేదు. పర్వాలేదు, కూర్చోండి. ఏంటి బ్రదర్, ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ మీ మొహంలోనే కనిపిస్తున్నాయి? పర్వాలేదు బ్రదర్, మీకు అభ్యంతరం లేకపోతేనే చెప్పండి. మనసులో ఉన్న బాధ ఎదుటి వాళ్ళతో చెప్పుకుంటే గుండెల్లో ఉన్న బాధ కొంతైనా తగ్గుతుంది.
చెప్తాను సిస్టర్, చావుబోయే ముందు నా పరిస్థితి మీకు చెప్తాను. నలుగురు ఆడపిల్లల తర్వాత నేను పుట్టాను. పుణ్యం నరకం తప్పించుకోవడానికి నాకు ఈ నరకాన్ని ప్రసాదించారు మా అమ్మ నాన్నలు. మొన్న నేను ఒక ఆఫీస్కి ఇంటర్వ్యూ కోసం వెళ్తే అక్కడ ఆ ప్యూన్ని కూడా కదిలించిన నా పరిస్థితి. ఆఫీసర్ గారితో పని అవ్వాలంటే ఒకటి మనీ లేదా మగు అని తేల్చి చెప్పాడు. మనీ లేదని నా పరిస్థితి చెప్తే మీ సిస్టర్ తీసుకురాని తేల్చి చెప్పాడు.
ఏ ఆఫీసర్? వాళ్ళ ఆఫీస్ ఎక్కడా?
రాక. నమస్తే సార్.
నమస్కారం అండి, నా పేరు చైతు.
పెద్ద సైజు బంగినిపల్లి మామిడి పండులా ఉంది.
ఏ గ్రహం నుంచి ఊడిపడ్డావురా బాబు?
నా పేరు చిదంబరం, ఈ ఆఫీసులో చీఫ్ అకౌంటెంట్ని. అంతేకాదు మేడం, ఈ సిటీకే సోలో అందగాన్ని అని అంటారు. అఫ్ కోర్స్ మీరు కూడా.
ఓ
మీకేం కావాలో చెప్పండి, చీటికలో చేసి పెట్టేస్తాను.
Thank you. మా శ్రీనివాస్కి ఉద్యోగం కావాలి.
ఉద్యోగం కావాలంటే నేను చెప్పాను మేడం, మా సేమ్ పందికి మనీ గాని మగు గాని కావాలి.
శ్రీనివాస్ దగ్గర మనీ లేదు, ఇంకా మగు అంటే నేనున్నానుగా.
నా సంగతి నీకు తెలియదు.
కళ్ళతోనే కిక్కి తెప్పించే దమ్మున్న మగాణ్ణి.
మీ బాస్ కూడా మీలాగే అందగాడా?
ఆయన కడుపులో కోట పడితే కానీ మోటార్ కదలదు.
నన్ను లవ్లో వేసుకోమను, క్వార్టర్ లేకుండానే మోటార్ స్విచ్ చేస్తా.
అదంత ఈజీ కాదు, పొట్టోడైనా గట్టోడే. ఇదిగో నిన్ను లవ్లో వేసుకొని ప్రేమ పుస్తకాన్ని పేజీలు తిప్పి మరీ చదివిగలడా.
వీడు కాశ్మీర్కో కన్ను కన్యాకుమారికో కన్ను పెట్టి చూస్తున్నాడు. ఇంక వీడు బాస్ ఎలా ఉంటాడో ఏమో.
ఏమిటి ఆలోచిస్తున్నావు? ఇంత అందం ఎలా వచ్చిందనా? మరి అదే ఈ అందం చూసి ఆఫీసులో ఓని ముగ్గురు ప్రేమించేస్తున్నారు.
ఏ I also love you రా. ముందు మీ బాస్ దగ్గరికి తీసుకెళ్ళవా?
లెగ్గ జారడానికి తొందరపడతానంటే నాకేమిటి అబ్జెక్షను? పదా. మరి నాకెందుకో ఈ టచ్చింగ్లు. సార్, శ్రీనివాస్ ఉద్యోగం కోసం అప్లికేషన్ తీసుకొచ్చాను.
చెయ్యొదులు, అప్లికేషన్ ఫర్మ్ గా ఉంది, కొంచెం ఇట్రా. కమాన్.
హాయ్.
మ్యాటర్ చెప్పావా?
మన కండిషన్లు అన్నిటికీ ఒప్పుకుంటేనే తీసుకొచ్చాను సార్.
అలాగా? ఇంకా ఇక్కడ నువ్వు అవసరమా?
ఆ మరి మీ అవసరం తీరే వరకు నే అవసరమే.
ఓహో, ఈ క్యాండిడేట్ ఎవరు?
శ్రీనివాస్ సార్.
ఉద్యోగం కావాల్సింది ఇతనికేగా?
అవును సార్.
రికమెండేషన్ ఇదేగా?
అవును సార్.
క్యాండిడేట్ అక్కలేదు, బయటికి వెళ్ళిపోండి. Get out, get out.
పదవా, ముందు ఇక్కడ సంతకం అవని.
ఏంటి పని అవుతుందంటావా?
నా సర్వీసులో ఇంత అందాన్ని ఎప్పుడూ చూడలేదు. ఎంత కష్టపడి కన్నారు మీ అమ్మా నాన్న. నా లేటు వయసులో కలిసావు. అయినా నా శాయశక్తిలో ప్రయత్నిస్తాను నిన్ను సుఖపెట్టడానికి.
మీలో కనిపిస్తున్న ఆరాటం, మీ మనసు చేస్తున్న పోరాటం, ఆగలేకపోతోంది నాలో గెలగాటం.
అలాగా? ఇప్పుడే ఆడేయాలనిపిస్తోంది నీతో చెలగాటం.
మగస్పర్శే తెలియని దాన్ని
నీ అదృష్టం పండి నాలాంటి వాడి దగ్గర పడ్డావు.
ఇక్కడ పడితే లాభం లేదు, అక్కడ పడాలి.
ఎక్కడైనా పడతాను, ఎప్పుడైనా పడతాను. ఇప్పుడు నీ మీద పడమంటావా?
నా మీద పడే ముందు అక్కడ పడాలి సంతకం.
అంత పెద్ద పనికి ఇంత చిన్న సంతకమా? ప్యూన్ చిదంబరం
సార్.
నీ కళ్ళున్నాయి కానీ కాంతి లేదయ్యా.
ఈ కళ్ళు ఉండబట్టే సార్ అంత గుర్తింపు వచ్చింది.
చచ్చినట్టుంది నీ తెలివి. పేపర్ మీద సంతకం పెట్టకుండా పాపకు సంతకం పెట్టమంటావా?
కౌన్సు పెట్టలాగా మీకు ఆవేశం ఎక్కువ.
నాకెక్కువ నీకు తక్కువ.
అవునా?
ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరికి సంతకం పెట్టాలో నేర్చుకో.
నేర్చుకున్నాను కాబట్టి తెచ్చాను ఫైలు.
ఫైల్ ఎక్కడ పెట్టి నువ్వు వెళ్ళు.
నేను వెళ్ళను, మధ్యవర్తిని నేను.
ఏ
ముందు సంతకం పెట్టండి.
నేను పెడతాను, నువ్వు ఎక్కడ చూడు, అక్కడ చూడకు.
నేను ఇక్కడే చూస్తున్నాను. నేను అక్కడ చూస్తేనే నాకు ఎక్కడ కనబడుతుంది.
నీకు దండం పెడతాను, నువ్వు బయటికి వెళ్ళరా బాబు.
సంతకం పెట్టారా?
పెట్టాను రా బాబు.
అది ఇక పడండి మీ తెప్పలు.
డార్లింగ్, ఈ పని అయిపోయింది, ఇంక మన పని చూసుకుందామా?
మీకు ఆరాటం ఎక్కువ, ఆలోచన తక్కువ.
ఏ
ఆఫీస్లో ఎవరైనా మక్కువ తీర్చుకుంటారా?
వెరీ సారీ, నాకు బెస్ట్ గెస్ట్ హౌస్ ఉంది. ఈ రోజు నువ్వే నా గెస్ట్వి. కమా.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది. ఏ బాలు, ఏమిటిలా లేడీస్ బట్టలు మార్చుకున్నట్టు వచ్చేస్తావు? నీకేం కావాలి?
అది ఇచ్చేస్తే వెళ్ళిపోతాను.
దాంతో ఏం చేస్తావు?
చెప్పను, చేసి చూపిస్తా.
అబ్బా, ముందు నువ్వు బయటికి వెళ్ళు బాలాజీ, సిగ్గుతో నా శరీరం చచ్చిపోతోంది.
చస్తే చచ్చింది కానీ నాకు మాత్రం అది కావాలి.
ఏయ్, ఏమిటా చూపు? కొంపతీసి రేప్ చేస్తావా?
రేపు కాదు, ఇవాళే చేస్తాను.
వద్దు, నన్నేం చేయొద్దు ప్లీజ్. నీ చూపుల గాలంతో నన్ను వశం చేసుకోవద్దు ప్లీజ్. వద్దు, నన్నేం చేయొద్దు, నేను ఒంటరి దాన్ని ప్లీజ్. నా జీవితం పాడు చేయొద్దు భగవంతుడా, నన్ను కాపాడు. అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్ళి అరిటాకు మీద పడ్డా. ఓ గాడ్. హెల్మెట్ కోసమా ఇంకా దేనికోసమో అని ఆశపడ్డా. ఛీ,
డార్లింగ్, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. ఇద్దరం కలిసి స్నానం చేద్దామా?
ఓరి దరిద్రపు ముండా కొడక, ఎన్ని నికృష్టపు కోరికలున్నాయరా నీకు.
అమ్మో, ఇప్పుడు స్నానమా? వద్దు, నాకు జలుబు చేస్తుంది.
ఓహో
మీరే వెళ్ళి స్నానం చేసి రండి. ఈలోపు మీ గురించి కలలు కంటుంటాను.
డార్లింగ్, ఈ కొద్ది ఎడబాటు కూడా నేను భరించలేను డియర్.
నాకు అలాగే ఉంది. వెళ్ళండి, టైం వేస్ట్ అవుతోంది.
ఓహో
నా కొళ్ళంతా పిచ్చెక్కిపోతోంది.
ఓకే, నేను వెళ్తాను. నీ ఒంటికి పట్టిన పిచ్చి వదిలించేస్తాను. రెడీగా ఉండు.
హాయ్, నువ్వు నిద్రపోకుండా రెడీగా ఉండు. వీడు తాగి పడిపోయిన తర్వాత నిన్ను పిలుస్తా. బాయ్.
చేతు డార్లింగ్, చాలా ఫ్రెష్గా ఉన్నాను. నా ఒళ్ళంతా ముద్దులు పెట్టవా?
ఛీ, వద్దు, ఎంగిలైపోతుంది.
మనం ఎంగిల్ చేసుకోవాలి కదా.
ఒరేయ్, నాకు ఆకలేస్తుందిరా.
ఒరే అందేంటి? ఓహో, శృంగారంలో ఎవరు కిందైనా మీదైనా ఒసే అన్నా ఒరే అన్నా ఇన్వాల్వ్ అయితేనా అంటారు. నువ్వు బాగా ఇన్వాల్వ్ అవుతున్నావు. బిర్యానీ తినేసి చల్లరైపోదాం. అమ్ము, ఇది తిండే ఇలా తింటుందంటే అసలు విషయంలో ఇంకెంత ఫాస్ట్గా ఉంటుందో. బకాసురుడు హిడింబాసురుడు ఫ్యామిలీలో పుట్టుంటది. మనం మాత్రం ఏమన్నా తక్కువ? రసికులమే కదా. ఫస్ట్ నైట్ ఎఫెక్ట్ ఇచ్చేద్దాం దీనికి. డార్లింగ్,
ఛీ, మీరు కామందులు. మీ ఆవిడ కూడా ఇంతేనా?
మా ఆవిడేంటి? మా ఆవిడ పతివ్రత, రసికుణ్ణి.
మరి మీరు? ఓహో, ఆగండి ఆగండి, మనం కొంచెం సేపు శృంగారం గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత రాత్రంతా జాతరే జాతర. ఒకవేళ మీ ఆవిడ కూడా ఇలాగే చేస్తే?
నో, మా ఆవిడ మనసులో నేను తప్ప ఇంకెవ్వరూ ఉండరు.
మనసులో మీరే ఉంటారు సరే, కౌగిట్లో వేరెవరో ఉంటే అప్పుడు మీ పరిస్థితి?
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నా భార్య పతివ్రత.
నీ భార్యా పతివ్రతే, నువ్వు కన్న నీ కూతురు పతివ్రతే, నిన్ను కన్న నీ తల్లి మహాపతివ్రత. ఎంతమంది పతివ్రతల మధ్య నువ్వెందుకురా పతితుడవయ్యావు?
నేను మగాణ్ణి, ఏమైనా చేస్తాను.
మగాడు వ్యభిచారం చేయొచ్చా? నీలా బరి తెగించి తప్పు చేయాలని నీ భార్య అనుకుంటే, తప్పు చేసి నీ తల్లి నిన్ను అక్రమంగా కనుంటే, అదుపు తప్పి కాలు జారి నీ కూతురు నీ ముందే కడుపుతో కనిపిస్తే నీ పరిస్థితి ఏంట్రా? చూడు, ఓ నగ్న సత్యం చెప్తాను, గుర్తుంచుకో. మొన్నీ మధ్య పోలీసులు లాడ్జింగుల మీద రైడ్ చేస్తే అందరూ నీలాంటి ఆఫీసర్ల పెళ్ళాలే దొరికారట. అసలు ఆఫీసర్ల పెళ్ళాలు లాడ్జింగులకి వెళ్ళటానికి కారణం ఏంటో తెలుసా? నీలా పెళ్ళాన్ని వదిలి పరాయి ఆడదాన్ని కాళ్లు పట్టుకోవడానికి ప్రయత్నించడమే. ఇకనైనా బుద్ధిగా ఉండి నీ పెళ్ళాన్ని కూడా లాడ్జింగ్కో బోర్డింగ్కో వెళ్లకుండా చూసుకో.
అసలు నీలాంటి మదమెక్కిన మగవాళ్లకి బుద్ధి చెప్పాలంటే ఆడదానికి రెండు కళ్ళు చాలవురా, వెయ్యి కళ్ళుండాలి. ఆ వెయ్యి కళ్ళకి నీలాంటి కామాంధుల్ని భస్మం చేసే శక్తి ఉండాలి. ఆడదాని విశ్వరూపం చూడాలనుకోకు, బూడిదైపోతావు.
నన్ను క్షమించమ్మా, నీలో కామయం ఉందనుకున్నాను కానీ కనకదుర్గలోని క్రోధం ఉందనుకోలేదు. ఇక నుంచి పరాయి స్త్రీని నా తల్లిలాగా చెల్లిలాగా చూసుకుంటాను. బుద్ధిగా నా భార్యతోటే కాపురం చేసుకుంటాను. నన్ను క్షమించమ్మా.
Very good.